నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని ఖాదీ కార్యాలయంలో ఖాదీ మెంబర్ ఆఫ్ సెక్రటరీ ఈ సాంబయ్య గారి అధ్యక్షతన పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో member of secretary E Sambaiah, member K Narayana, general manager Madhav, Venkateswara, Raju, Lakshman, Venkatarani, Balaraju, Gopi, Parameswararao తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. మెట్పల్లి ఖాదీ గ్రామోద్యోగ ప్రతిష్టాన్ తరఫు నుంచి మొన్న మెట్పల్లి పట్టణంలో మున్సిపల్ కార్మికులకు జీతాలు లేవు, మెట్పల్లి ఖాదీకి సంబంధించిన నిర్మాణాలకు సంబంధించినటువంటి ట్యాక్స్ బకాయిలు ఉన్నారు 50 లక్షలు, కాబట్టే మాకు జీతాలు లేవు అని దీనికి రాజకీయ కోణంతో ఆలోచన చేసి కార్మికులను రోడ్డు మీదకి తీసుకురావడం జరిగింది అని తెలిసింది. దురదృష్టం. మెట్పల్లి ఖాదీ ప్రతిష్టాన్ అనేది గాంధీజీ గారి ఆశయాలతోటి నిర్మాణం జరిగింది. దానికి సంబంధించి అప్పటి పెద్దలు మెట్పల్లిలో కూడా ఈ ఖాదీకి సంబంధించినటువంటి సంస్థ ఉండాలని బూర్గుల రామకిషన్ రావు గారు, పివి నరసింహారావు వంటి వారి మహామహులు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు చేయడంలో ఆస్తులు కావాలి కాబట్టి సొంత నిధులతోటి ఆస్తులను కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఆ స్వదేశీ ఉద్యమం లోపల ఖాదీ వస్త్రాన్ని తయారు చేసి బ్రిటిష్ సామ్రాజ్యం మీద పోరాటం చేయడానికి ఈ సంస్థ ఏర్పాటు చేసి దీని ద్వారా ఉత్పత్తులు చేసి ఖాదీని బాగా ఆ రోజు విస్తృత స్థాయి ప్రచారంలో ఉంచి ఆ పోరాటంలో స్వాతంత్రం సిద్ధించే దాంట్లో ఇది బాగా భాగస్వామ్యమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సంస్థ ఒక చారిటీ సంస్థలాగా, స్వచ్ఛంద సంస్థలాగా దీనికి ఉన్నటువంటి అధికారులు, దీనికి ఉన్నటువంటి ప్రతినిధులు ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరూ స్వచ్ఛందంగా సేవ చేస్తూ ఇప్పటి వరకు దీన్ని తీసుకురావటం జరిగింది. కాకపోతే కాలంలో ఖాదీకి ఆదరణ తగ్గి తయారు చేసినటువంటి వస్త్రాన్ని సరైన సమయానికి అమ్మలేకపోతున్నామని గతంలో ఉన్నటువంటి పాలక వర్గం ఇది వ్యాపార కూడల్లో ఉన్నది కాబట్టి దీంట్లో కొన్ని నిర్మాణాలు చేపట్టినట్టుంటే తద్వారా వచ్చే కిరాయిల ద్వారా ఈ కార్మికులను మనం కాపాడుకునే అవకాశం ఉంటుందని తీర్మానాలు చేసి మెయిన్ రోడ్డుకు ఉన్నటువంటి కొంత స్థలంలో నిర్మాణాలు చేసి కొంతమందికి ఉపాధి కల్పించడం జరిగింది. దాని ద్వారా సంస్థ కూడా లాభం రావడం జరిగింది. అట్లే కాలక్రమేణా వ్యాపారం అభివృద్ధి చెంది దాని మీద డిమాండ్ పెరిగి ఇంకా మాకు షాపులు కావాలని స్థానిక ప్రజలు కోరినందున మళ్ళీ కూడా కొన్ని నిర్మాణాలు చేపట్టడం జరిగింది. దాంట్లో కొన్నిటికి పర్మిషన్ తీసుకోవడం జరిగింది, కొన్నిటికి పర్మిషన్ లేకుండా కూడా నిర్మాణాలు జరిగినవి. పర్మిషన్ లేకుండా నిర్మాణం జరగడానికి కారణం ఏమిటంటే, మున్సిపల్ సంస్థ వాళ్ళు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కొరకు ఖాదీకి ఉన్నటువంటి 815 సర్వే నెంబర్లో ఉన్న ఎకరంన్నర భూమిని మాకు లీజుకి ఇవ్వాలని అప్పటి పాలకవర్గం తీర్మానం చేసి దానికి మాకు రావాల్సింది 33 లక్షలు. నిన్నటికి నిన్న ఈ సంఘటన జరిగిన తర్వాత మేము 13 లక్షల రూపాయలు మున్సిపాలిటీకి పే చేయడం జరిగింది. నిర్మాణంలో ఉన్నటువంటి కొన్నిటికి మేము పర్మిషన్ తీసుకోవాల్సి ఉన్నది. ఈ ఉత్తర్వు ద్వారా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతాం. మా చైర్మన్ గారి నాయకత్వంలో మేము కమిటీ మెంబర్లు అందరం కలిసి కన్సర్న్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి మేము కోరుతాము, దీనికి ఎగ్జామ్షన్ ఇవ్వాలి, ఈ సంస్థ లాభాపేక్షతో కూడుకున్నది కాదు అని చెప్పి మీరు వారికి కూడా ఒక వినతి పత్రం ఇస్తాము. కాకపోతే దీన్ని రాజకీయం చేయొద్దని నేను కోరుతున్నా. గతం లోపల ఉన్నటువంటి పాలకవర్గమే తీర్మానం చేసి ఇంటిగ్రేటెడ్ మార్కెట్కు ఇవ్వాలని చెప్పి కమిషనర్ గారు లెటర్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారానే మా పాలకవర్గం నిర్ణయం తీసుకొని ఖాళీగా ఉంటే ఎక్కడైనా ఎన్క్రోచ్మెంట్స్ అయితే అనే భయంతో మేము మున్సిపాలిటీ దగ్గర ఉన్నట్టుంటే అది జాగ్రత్తగా ఉంటుంది అనే ఉద్దేశంతో మేము వాళ్లకు లీజ్ అగ్రిమెంట్ లీజ్కి ఇవ్వడం జరిగింది. దానితో భాగంగా ఇప్పుడు ఇది ఈ మధ్యలో మీరు ఈ ఏదైతే మాకు రావాల్సిన ఇంటిగ్రేటెడ్ మార్కెట్కు సంబంధించినటువంటి లీజ్ అమౌంట్ 33 లక్షలు రావాల్సిన దానికి మొన్ననే కమిషనర్ గారు నన్ను కూడా వచ్చి రిక్వెస్ట్ చేశారు, సార్ ఇది ఇంత అమౌంట్ మీరు పెండింగ్ ఉన్నారు, మీరు కట్టాలి, ఇంకా మిగతా వాటికి కూడా మీరు పర్మిషన్ తీసుకోవాలంటే మొన్ననే నేనే స్వయంగా వారితో చెప్పడం జరిగింది. సార్ మీరు కూడా కలెక్టర్ గారికి ఒక లెటర్లో రాయండి, అగ్రిమెంట్ చేసుకునేది మీరు లీజ్ అగ్రిమెంటు, మాకు కూడా రావాల్సిన డబ్బులు ఉన్నాయి, మీరు మాకు మేము కూడా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తాము, మీరు నిర్మాణాలు చేసుకొని మీరు వాడుకుంటున్నారు ఇంతకాలం నుంచి, ఆ పీరియడ్ నుంచి మాకు రావాల్సినటువంటి బకాయిలు మీరు ఇవ్వండి, మున్సిపాలిటీకి కట్టవలసినటువంటి బకాయిలు మేము కడతామని కూడా మేము కలెక్టర్ గారికి మా ద్వారా కూడా మేము రిక్వెస్ట్ లెటరు పంపించడం జరిగింది. కమిషనర్ మున్సిపాలిటీ మెట్పల్లి వారు కూడా కలెక్టర్ గారికి రిక్వెస్ట్ లెటర్ పంపించడం జరిగింది. కాకపోతే దీన్ని గతం లోపల పాలకవర్గం ఉన్నోళ్ళే వాళ్ళ కాలం లోపలనే ఈ నిర్మాణాలు జరిగినప్పటికీ కూడా పార్టీలు మారినంత మాత్రాన మీరు చేసినటువంటి తీర్మానాలు మారాయి. కాబట్టి దయచేసి ఆరోపణలు చేసే ముందు ఈ నిర్మాణాలలో మీ భాగస్వామ్యం కూడా ఉన్నదని ఒకసారి మీరు ఆలోచన చేయాలని మిమ్మల్ని కోరుతున్నా. ఈ సంస్థ మెట్పల్లి ఖాదీకి సంబంధించిన సంస్థ. ఈ ఖాదీ అనేది గాంధీ గారి ద్వారా పుట్టిన సంస్థ. గాంధీ గారి ఆశయాలు కొనసాగించడంలో భాగంగా మీరు మేము అందరం కలిసి ఈ సంస్థ బాగోగుల గురించి ఆలోచన చేద్దామని, దానికి మీ అందరి సహకారం ఉండాలని, అనవసరమైనటువంటి ఆరోపణలు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయొద్దని నేను మిమ్మల్ని అందరినీ కోరుతాను. Thank you, thank you very much.
మీరు ఆల్రెడీ
అగ్రిమెంట్ చేసినప్పుడు
అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు మీరు మాట్లాడుకోలేదా, రాసుకోలేదా?
మున్సిపల్ కమిషనర్ గారిది, మెంబర్ సెక్రటరీగా నా సంతకం దీని మీద. డేటు 2000 day 4th day of April 2022. వాళ్ళు మున్సిపాలిటీ దాని అగ్రిమెంట్ ఇది రిజర్వేషన్ కాపీ. ఈ దొంగ ఫోన్ పెట్టినట్టే
ఇవన్నీ అలిగేషన్ సార్, వచ్చిన అలిగేషన్.
అంటే బాడీ కూడా ప్రిమిసెస్లో లేదు కదా అని.
స్థలం అయితే మహాత్మా గాంధీకి సంబంధించింది. అది ఎవరి హయాంలో జరిగింది?